కామ్సైన్ మీడియా ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్ పమిడికాల్వ మధుసూదన్ గ్రూప్ వన్ మెయిన్స్ జవాబు పత్రాల మాన్యువల్ మూల్యాంకనం పేరిట హాయ్లాండ్ వేదికగా మొక్కుబడి తంతు నిర్వహించి కోటి పద్నాలుగు లక్షల రూపాయలు తీసుకున్నారని పోలీసుల దర్యాప్తులో తేల్చారు. అందులో అరవై లక్షలు దోచుకున్నారన్నారు. జవాబు పత్రాలు సరిదిద్దేందుకు కనీస అర్హత లేని వారిని నియమించుకుని దందాకు పాల్పడ్డారని రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు.
గ్రూప్ వన్ మెయిన్స్ జవాబు పత్రాల మూల్యాంకనం కుంభకోణంలో డొంక కదులుతోంది. సమాధాన పత్రాలు దిద్దేందుకు కనీస అర్హతలు లేని వ్యక్తుల్ని నియమించుకుని కామ్సైన్ మీడియా ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్ మధుసూదన్ దందాకు పాల్పడ్డారని పోలీసులు నిర్ధారించారు. ఈ మొత్తం రాకెట్ వెనుక ఉన్న వ్యక్తుల్ని బయటకు లాగాల్సి ఉందన్నారు. మధుసూదన్ రిమాండ్ రిపోర్టులో ఈ మేరకు వివరాల్ని పోలీసులు వెల్లడించారు. వర్క్ ఆర్డర్ ప్రకారం మాన్యువల్ మూల్యాంకనం చేసేవారిని ఏపీపీఎస్సీయే ఎంపిక చేసి ఆ జాబితాను క్యాంసైన్ మీడియాకు అందించాలి. కానీ ఏపీపీఎస్సీ అసలు ఆ జాబితాయే సిద్ధం చేయలేదు. తదనుగుణంగా వర్క్ ఆర్డర్లో మార్పులు చేయాలని పమిడి కాల్వ మధుసూదన్ కోరగా ఈ దశలో మార్పులు చెయ్యలేమంటూ పీఎస్ఆర్ ఆంజనేయులు స్పష్టం చేశారు. ఈ మొత్తం ప్రక్రియంతా రహస్యంగా సాగుతోందని, తమ ఆదేశాలకు కట్టుబడి ఉండకపోతే ప్రభుత్వం నుంచి మధుసూదన్ సంస్థలకున్న కాంట్రాక్టులను ఆపించేస్తామని బెదిరించారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఈ మూల్యాంకనం కోసం మధుసూదన్ అరవై ఆరు మందిని నియమించుకున్నారు. వారెవరికీ గ్రూప్ వన్ మెయిన్స్ జవాబు పత్రాలు మూల్యాంకనం చేయడానికి కనీస అర్హతల్లేవు. వీరందరికీ ఏపీపీఎస్సీ సహాయ కార్యదర్శి వెంకట సుబ్బయ్య ఓరియంటేషన్ తరగతులు నిర్వహించారు. అసలు మాన్యువల్గా మూల్యాంకనం చేయాల్సిన అవసరమే లేదు. తామిచ్చిన మార్కుల్ని ఓఎంఆర్ షీట్లపై నమోదు చేసి సంతకం చేస్తే చాలని వారికి చెప్పారు. ఇది చాలా రహస్య ప్రక్రియ, దీనిలో మీరు పాల్గొంటున్నట్లు ఎవ్వరికీ చెప్పొద్దని ఆదేశించారని మధు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. హాయ్లాండ్లో మూల్యాంకనం జరిపిన క్యాంపులో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయలేదని పోలీసులు తేల్చారు. మాన్యువల్ మూల్యాంకనానికి సంబంధించిన ఏ ప్రక్రియను పాటించలేదన్నారు. నిబంధనలన్నీ ఉల్లంఘిస్తూ క్యాంప్సైన్ మీడియా నియమించిన సిబ్బందే ఎగ్జామినర్స్, పరిశీలకులు, క్యాంపు ఆఫీసర్స్ మాదిరిగా వ్యవహరించినట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. సమాధాన పత్రాలకు సంబంధించిన ఓఎంఆర్ కోడ్ స్లిప్పులో ఉన్న మార్కుల్ని చెరిపి స్వల్పంగా మార్చేశారు. వాటిపై క్యాంపు అధికారులు, పరిశీలకులు, ఎగ్జామినర్స్ పేరిట సంతకాలు చేసేశారు. మాన్యువల్ మూల్యాంకనం పేరిట నిర్వహించిన నాటకీయ తంతు పూర్తయిన తర్వాత క్యాంసైన్ మీడియా ఆ సమాధాన పత్రాల్ని రెండు వేల ఇరవై రెండు జనవరిలో ఏపీపీఎస్సీకి చేరవేసింది. ఆ తర్వాత ఫిబ్రవరి పదహారున ఆ సంస్థకు కోటి పద్నాలుగు లక్షల రూపాయలు పీఎస్ఆర్ ఆంజనేయులు చెల్లించారు. అందులోనూ నిబంధనలు పాటించలేదు. దీనికి సంబంధించిన నోట్ ఫైల్సు లేవు. ఏపీపీఎస్సీ నుంచి వచ్చిన సొమ్ములో ఇరవై లక్షల అరవై వేల రూపాయల్ని హాయ్లాండ్లో ఏర్పాట్ల కోసం ముప్పై ఐదు లక్షలు మూల్యాంకనానికి హాజరైన వారికి ఇతర అవసరాలకు చెల్లించినట్లు మధుసూదన్ వాంగ్మూలమిచ్చారు. మిగతా అరవై లక్షలు దుర్వినియోగమయ్యాయి. పీఎస్ఆర్ ఆంజనేయులు ప్రేరేపణ, ఆయన మద్దతుతో మధుసూదన్ ఈ నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారని రిమాండ్ రిపోర్టులో పోలీసులు పేర్కొన్నారు.
ఈ కేసులో మధుసూదన్ ప్రమేయం, పాత్రకు సంబంధించి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. ఆయన బయట ఉంటే దర్యాప్తును ప్రభావితం చేసే అవకాశం ఉందని రిమాండ్ రిపోర్టులో పోలీసులు ప్రస్తావించారు. రిజిస్టర్లు, నోట్ ఫైల్స్, ఎలక్ట్రానిక్ రికార్డులు అదృశ్యమయ్యాయి. వాటన్నింటినీ దర్యాప్తులో భాగంగా సేకరించాల్సి ఉందన్నారు.